అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడి చేస్తున్నా సోషలిస్ట్ భావాలు కలిగిన జోహ్రాన్ మాంధానీ మేయర్ గా గెలిపించిన న్యూయార్క్ నగర ప్రజలకు వామపక్ష పార్టీలు అభినందనలు తెలిపారు కాకినాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం జరిగిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు దువా శేషబాబ్జీ బాబ్జీ సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సామ్రాజ్యవాదానికి కేంద్రమైన అమెరికాలో సోషలిస్ట్ భావాలు వికసిస్తున్నాయని అన్నారు ఎప్పటికైనా కష్టజీవులు దోపిడీ విధానాలను ఎదిరిస్తారని శ్రమజీవుల రాజ్యానికి పట్టం కడతారని చరిత్ర చెబుతుందన్నారు తాజాగా న్యూయార్క్ లో ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడి చేసినప్పటికీ సోషలిస్ట్ భావాలు కలిగిన జోహ్రాన్ మాంధానీని గెలిపించడం చారిత్రాత్మకమని అన్నారు అమెరికాలో ట్రంప్ భారత్ లో మోడీ వంటి మితవాద పార్టీలు అధికారం చేపట్టి కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్నారని విమర్శించారు న్యూయార్క్ ప్రజల స్ఫూర్తి ప్రపంచమంతా కొనసాగాలని వామపక్షాలు ఆకాంక్షిస్తున్నాయని అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు జి బేబీ రాణి నగర కమిటీ సభ్యులు కె సత్యరాసు సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ నాయకులు గుబ్బల నారాయణ ఆర్ రాఘవులు సుహాసిని సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు నాయకులు మలకా వెంకటరమణ మేడిశెట్టి వెంకటరమణ కె వీరబాబు చంద్రమల పద్మ టి రాణి అనుపత్తి ఏడుకొండలతో పాటు జే శేషు ఆర్ రమేష్ టి వీరబాబు రాజేంద్ర ప్రసాద్ శ్రీనివాస్ సురేష్ నాగేశ్వరరావు సంధ్య విజయ యేసు పద్మ తదితరులు పాల్గొన్నారు ప్రపంచ పెట్టుబడిదారులకి స్వర్గధామంగా ఉన్నటువంటి న్యూయార్క్ నగరంలో ఒక ముస్లిం మైనారిటీకి చెందినటువంటి వ్యక్తి ఇవాళ సోషలిజం పేరుతో సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడడం చాలా శుభ పరిణామం జల్దానికి శుభ పరిణామంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించేటటువంటి అనేక దేశాలకి మంచి ఊపుగా ఈ పరిణామం ఎదురవుతుంది భారతదేశంలో కూడా ఈరోజు మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ మతోన్మాద వ్యతిరేక విధానాలను కానీ ఈరోజు పెద్ద ఎత్తున మనం ఎదిరించవలసినటువంటి అవసరం ఉంది ప్రజలు కూడా చైతన్యవంతమై భారతదేశంలో కూడా సోషలిజం కోసం ఈ సామ్రాజ్యవాద వ్యతిరేక వ్యతిరేక విధానాలకి నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేయాలి జోహరాన్ మనీ న్యూయార్క్ తొలి ముస్లిం మేయర్గా సోషలిస్ట్ మేయర్గా ఎన్నికయ్యాడు ఆయనకి అభినందనలు తెలియజేస్తూ భారతదేశ వ్యాప్తంగా ఈ రకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం ఆయన ఒక గొప్ప అసాధారణ మేధావి రచయిత బాధితుడు పీడితుడు హస్తజీవుల కుటుంబంలో వచ్చినటువంటి వాడు ఆయన తల్లి ప్రముఖ దర్శకురాలు సలాం బాంబే ఎస్సీపీ మసాలా ఆ రెండు సినిమాలో కూడా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా జాలమే జోహరా మందాని భావసారం ఆశ్చర్యకరమైనటువంటి హామీలు ఇచ్చాడైనా మనకు కూడా చర్య కలిగించేది ఆ హామీల్ని న్యూయార్క్ ప్రజలు విశ్వసించి ఆయనకి విజయం చేపట్టారు గంటకి ముప్పై డాలర్లు ఇప్పిస్తానన్నాడు ఆయన భారతీయులు ఎవరున్నా నమ్మగలుగుతారో లేదు గంటకి ముప్పై డాలర్లు అంటే అక్షరాల ఇరవై వేల నాలుగు వందలు అంటే ఒక రోజుకి ఎనిమిది గంటల పనికి ఇరవై వేల నాలుగు వందల రూపాయలు అట్టెలు ఆకర్షణలు ఉన్నాయి న్యూయార్క్లో వాటన్నిటిని కట్టడ చేస్తాను ఇక నుంచి కొత్తగా కొన్ని లక్షలు ఇల్లు నిర్మిస్తాం అతి తక్కువ అద్దెకి వాటిని అద్దెకిస్తాం అని అన్నాడు ఆయన ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని గ్యారంటీ చేస్తానన్నాడు ఆయన కొత్తగా కొంతమందికి ఉచితంగా ఇల్లు కట్టించిస్తా అని చెప్పాడు ఆయన ఇవన్నీ దృక్పథంతో ఆయన తయారు చేసినటువంటి హామీలు ఆ హామీలు ఆయన విజయాన్ని తీసుకుని వచ్చాయి ఆయన భవిష్యత్తు వీటి కూడా కూడా

అవకతవకలపై విచారణ జరిపి బాధితులకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ వైద్య చికిత్సల నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి గొప్ప ఆర్థిక భరోసా ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు మంజూరైన సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల చెక్కులను పంపిణీ చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు న్యూయార్క్ నగర మేయర్ గా సోషలిస్ట్ భావాలు కలిగిన ఇండో అమెరికన్ జోహ్ర మాంధాని గెలుపు చారిత్రాత్మకం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడులు చేసినా ప్రజలు శ్రమజీవుల రాజ్యానికి పట్టం కట్టారని హర్షం వ్యక్తం చేస్తున్న వామపక్ష పార్టీ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చి బుల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం